స్వాగతిస్తున్నాను సార్. నేను వైసీపీ ఈరోజు సోషల్ మీడియాలో మీరు చూడండి ఏం పెట్టినదంటే, ఇది తప్పు, ఇది ఖండించాలి, విష సంస్కృతిని ఇంకాస్త దాటి పతాక స్థాయి, ఇంకాస్త అంటే మీరు ఎంతవరకు తీసుకొచ్చినట్టే కదా. అంటే మీ భాష మీకు నేర్పిస్తున్నాడు. మీరు వాళ్ళ వాళ్ళ వైసీపీ సోషల్ మీడియాలో చూడండి పెట్టుండదు. ఇదే జరిగితే రేపు రెండు విత్తనాలు నాటితే నాలుగు విత్తనాలుగా ఇస్తాం. బట్ అది కాదు, జరిగిన విషయం ఏంటి? మీ ఇప్పుడు భారతమ్మ అంటే ఎవరన్నారు సార్? జనసేన పార్టీలో జర్నలిస్టులకు అత్యంత విలువ ఉంది సార్ మా పార్టీలో. వాస్తవంగా చెప్తున్నా, మా నాయకుడు అంత గొప్ప, మాతో పాటు ట్రావెల్ చేసే జనసేన పార్టీలో ఈ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్సీ, ప్రభుత్వ విప్ మా తరపున ఉన్నటువంటి హరిప్రసాద్ గారు జర్నలిజం నుంచి వచ్చినారు. మా మీడియా ఇన్ఛార్జిగా చూసుకునేటటువంటి చక్రవర్తి గారు జర్నలిస్ట్ గా వచ్చినారు. మా అధికార ప్రతినిధి వివేక్ గారు జర్నలిజం నుంచి, ఇంకా చాలా మంది ఉన్నారు సార్. అంటే మేము జర్నలిజంలో నుంచి వచ్చి పవన్ కళ్యాణ్ గారితో నడుస్తామని ఆ ఎథిక్స్, ఆ విలువలు తెలుసు. ఎస్, డెబ్బై సంవత్సరాలు ఆయన కొమ్మినేనే కాదన్ను. ఇక్కడ నలభై సంవత్సరాలు మీలాంటి వాళ్లకు, ఇరవై సంవత్సరాలు, అరవై తొమ్మిది సంవత్సరాల వాళ్ళకు కూడా నేర్పించే విధంగా ఉండాలి కదా సార్. ఆయన పెద్దరికం, ఆయన వయసు. ఊరికే పెద్దోడిని అరెస్ట్ చేసినారని చెప్పి గగ్గోలు ఎందుకు అరెస్ట్ చేశారు? ఈరోజు ఒక మాట మేము మాట్లాడితే ఇది తప్పండి అని వర్మ గారు చిన్న పెద్ద మాకు చెప్తున్నాడు. ప్రసాద్ గారు కావచ్చు, మోకా ఆనంద్ సార్, ఏ నేను అలో చేయను, తప్పండి ఇది ఇది ఆ విజ్ఞత ఏమైంది మీకు? పైపెచ్చు మీరేదో నేను టైమ్స్ ఆఫ్ ఇండియాలో చూశాను, టైమ్స్ నౌలో చూశాను, మళ్ళా ఇప్పుడు ఎందుకు లేండి సోషల్ మీడియాలో ఈ వెకిలి చేష్టలు ఏంటంటే ఎవరి గురించి మాట్లాడారు మీరు? ఎస్, హండ్రెడ్ పర్సెంట్ జనసేన తీవ్రంగా ఖండిస్తోంది. ఇది మహిళలను మాట్లాడిన మాటగా తీసుకోవడం లేదు. అమరావతి ప్రాంతం మీద వ్యవస్థీకృత దాడి జరుగుతుంది. ఏదైతే అమరావతి ప్రాంతాన్ని వాళ్ళు వద్దనుకున్నారో ఒక వైరస్ లాగా దీన్ని అమరావతి ప్రాంతానికి, ఎస్ గూగుల్లో వెతికితే మీకు ఈరోజు అమరావతి దొరకపోవచ్చు, కానీ గూగుల్లో అమరావతికి వస్తుంది. ఒక నల్సార్, ఒక ఎస్ఎల్ఆర్, ఒక ఐఐటి, మొత్తం మెడికల్ గా అన్ని వచ్చి ప్రతి ఒక్కరూ బతుకు తెరువు కోసం అమరావతికి వెళ్దాం, లేదా మన బిడ్డలు అమరావతిలో చదివించుకుందాం అనే ఒక భరోసా ఏర్పడే టైంలో ఖచ్చితంగా ఇది వ్యవస్థీకృత దాడి. అంటే ఆ ప్రాంతం మీద దాడి చేస్తున్నది మీరు ఆ ప్రాంతంలో లేరా? ఎలా మాట్లాడతారండి? ఒక ఎయిడ్స్ నియంత్రణ వ్యవస్థ సొసైటీ, నేను ఒక్క రెండు రోజులు వెనక్కిపోతున్నా. ఇదే సొసైటీ టీంలో ఒక కేంద్రం ఒక నివేదిక ఇస్తే ట్రాఫికింగ్ ఎక్కువ జరుగుతుందని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే ఎన్ని మాట్లాడినారు సార్ మీరు? కానీ ఈ రోజు నేను చెప్తున్నా, వైసీపీ పార్టీకి కానీ వైసీపీ నాయకులకు కానీ హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు చిన్నప్పటికన్నా చెప్తున్నాడు కానీ మా నాయకుడికి ఇష్టము అని చెప్పి ఎక్కడా మహిళలు అంటే వాళ్ళు అసలు they don't care sir. మళ్ళీ మీరు రిపీట్ చేయాలి, తల్లిని చెల్లిని ప్రేమించిన వాళ్ళు ఇంకా మహిళల్ని ప్రేమిస్తారు. ఇలా మాట్లాడేటప్పుడు నేను అడుగుతున్నా, కడుపు మండే అడుగుతున్నా ఒక్క మాట.
ఇయే ఇయే మాట్లాడితే భార్యల గురించి వచ్చో లేకపోతే ఇంకో దాని గురించి వద్దు.
ఎన్నైనా ఉండొచ్చు రాజకీయాలు, మహిళలతో మాట్లాడకూడదు అని ఒక్కరు స్పందిస్తున్నారండి?
మనం మాట్లాడేది ఈ చర్చకు సంబంధించినటువంటి మాట.
మేము అడిగింది ఏంటి?
తల్లి చెల్లి కాడికి పోతాం, మధ్య ఇంకో చోటికి పోతాం, అవి వద్దన్నా.
జగ భారతమ్మ గారు మాకు చెల్లెలు లాంటిది, మా విజయమ్మ గారు మా తల్లి.
దీనికి సంబంధించి మాట్లాడు.
నా నేను రాలేదు చెప్పండి సార్, మీరు నేను రాలేదు రన్నింగ్ కామెంట్లో.
చిన్నపరెడ్డి గారు, చిన్నపరెడ్డి గారు ఒక నిమిషం, నేను ఇస్తానండి, ఒక నిమిషం,
మా మా నాయకుడు మాకు ఇచ్చింది ఏంటి? భారతమ్మ గారు మన చెల్లి లాంటిది, విజయమ్మ గారు మన తల్లి లాంటిది, అలాగే ప్రవర్తించండి అన్నారు. మేము ఏమి భారతమ్మ గారిని మాట్లాడడంలా, స్పందించమని అడుగుతున్నాం ఒక మహిళగా. మీరు వచ్చి మీ మీ సాక్షిలో జరుగుతుంది కాబట్టి ఇలా జరుగుంటే తప్పు. ఇందాక వంద సార్లు అడిగారు వర్మ గారు. ఎస్, నేను కూడా వర్మ గారితో స్టాండ్ అయి ఉన్నా.
అట్లా కళ్యాణ్ ఆ మహిళ
ఏమవుతుందండి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే కొన్ని సజ్జలను పంపించాడు,
ఒక్క నిమిషం అండి,
పన్నెండు సంవత్సరాలు
సజ్జలు ఇంకా తిరిగి
ఒక్క నిమిషం అండి.
రేప్ చేసి
దాన్ని
చిన్నపరెడ్డి గారు, చిన్నపరెడ్డి గారు
దాని మీద పవన్ కళ్యాణ్
తిరిగి ఇంకా పెద్ద చేశారు.
క్రాస్ టాక్ చేయకండి, క్రాస్ టాక్ చేయకండి.
చేస్తున్నారంటే కళ్యాణ్ గారు
ఫస్ట్
ఆపేయాలి
ఎందుకు నోరు మూసుకొని ఉంటున్నారంటున్నా.
మీకే అవకాశం ఇచ్చాను కదా.
సార్.
పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే ఖచ్చితంగా మాట్లాడతారు.
చిన్నపరెడ్డి గారు,
నేను
అతను ఎప్పుడు
చిన్నపరెడ్డి గారు, చిన్నపరెడ్డి గారు,
వర్మ గారు ప్రతిరోజు ఇదే జరుగుతుంది.
స్పందించాలో స్పందిస్తారు.
చిన్నపరెడ్డి గారు ఒక నిమిషం, ఒక నిమిషం అండి నాన్నగారు. చిన్నపరెడ్డి గారు, మీకు నేను అవకాశం మొదట ఇచ్చాను, ఎవరు డిస్టర్బ్ చేయలేదు. ఎవరికి ఇస్తే వాళ్ళే మాట్లాడండి, లేకపోతే మ్యూట్ పెడతారు మా వాళ్ళు, అంతవరకు తెచ్చుకోవద్దు ప్లీజ్.
ఎస్ ఓకే. నేనేమంటున్నానంటే సజ్జల గారిని పంపించారు, పెద్ద మనిషి కాదా అండి అతను? వ్యవస్థ ఈ రోజు వాడిన భాష ఏం జరిగిపోయిన తర్వాత మాట్లాడాల్సిన పదవి చూడండి మీరు. సంకర జాతి, సంకర తెగ, రాక్షసులు. ఏం జరుగుతుంది సార్? What the hell అంటే మీరు మాట్లాడవలసిన వ్యక్తి కూడా వచ్చి లేదంటే ఇది మేము మేము ఒప్పుకోవడం లేదు, మా పార్టీ నిర్ణయం ఇది కాదు అని చెప్పారా? ఒక్కరు చిన్నప్పటి ఉన్నటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేకుండా అది తప్పే అంటున్నాడు కదా ఆయన, అటువంటి ఒక మాట మాట్లాడకుండా యాంకర్ చెప్పాడు, ఆయన కేసు ఈయన కేసు సంబంధం. మీ యాంకర్లు ఇప్పుడు లేరా? మిగతా చోట మీరందరూ జర్నలిజంలో చేయడం లేదా? మీరు తప్పును ఖండించడం లేదా? ఏ పార్టీ వాడన్నా ఎస్ ఓ ఆవేశ కావేశంలో ఒక మాట మాట్లాడితే దీన్ని నేను తీసుకోవడం లేదు, మా మా ఛానల్ ఒప్పుకోలేదు మీరు వెంటనే చెప్తున్నారు కదా. బట్ మీ